tenaliలోని ఐతనగర్లో గల JR and KTD కొత్తమాసు తులసిదాస్ committee hall నందు నటరాజ్ జ్యువెలరీ మార్ట్ అధినేత కొత్తమాసు కుమార్ తండ్రి కొత్తమాసు తులసిదాస్ పేరిట 200 కుర్చీలు, సోఫాలు, టెంట్లు, మహారాజా కుర్చీలు కేంద్ర గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ చైర్మన్ తులసిదాస్ సేవల్ని కొనియాడారు. స్థానిక ఐతనగర్లోని కొత్తమాసు తులసిదాస్ కమ్యూనిటీ హాల్కు తులసిదాస్ కుమారుడు కుమార్ కమిటీ హాల్కు కావాల్సినటువంటి కుర్చీలు, సోఫాలను, టెంట్లను, మహారాజా కుర్చీలను కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ సారథ్యంలో బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ మున్సిపల్ చైర్మన్ కొత్తమాసు తులసిదాస్ సేవలను, అలాగే ఆయన కుమారుడు సేవల్ని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో అత్తోట శరత్ బాబు, నలుకుర్తి రమేష్, అత్తోట వందనం, తెనాలి రాజు, గోపి, గాజులవర్తి పవన్, వేమల్ల జ్యోతి, ఇతర వెంకట పూర్ణచంద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
మాజీ చైర్మన్ కీర్తిశేషులు కొత్తమాసు తులసిదాస్ గారు ఆయన నేతృత్వంలో ఈ భవనం నిర్మాణం చేయటం, అదేవిధంగా పైన కూడా నిర్మాణం చేయటం, అందుకని ఆయన గుర్తుగా మనం ఈ యొక్క భవనానికి కూడా ఆయన పేరు పెట్టుకోవటం జరిగింది. ఇక్కడ ఎన్నో ఫంక్షన్స్ చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడింది. మొత్తం ఈ ప్రాంతంలో ఇదంతా కూడా ఎస్సీ కాలనీ ఏరియా. ఎస్సీలకు అందరికి కూడా మెయింటెనెన్స్ మరి తీసుకుంటున్నారో తీసుకోవట్లేదు కూడా నాకు తెలియదు. ఉచితంగానే మరి ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ మెయింటెనెన్స్ ఛార్జీల వరకే తీసుకొని అందరికీ కూడా పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఏదైనా సరే ఫంక్షన్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ జరుపుకోవడానికి. ఇదే తరుణంలో చైర్స్ను సోఫాస్ కూడా కావాలని అడగటం, వాళ్ళ కుమారుడు కుమార్ గారు మరి ఎంతో వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం మన పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకం, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పసుపుమయం చేయటం అనేది నాకు సంతోషం ఇస్తుంది. మరి దానికి ఆయన చాలా రోజుల నుంచి.
సమాజంలో ఎప్పుడూ దానం చేసిన వాళ్ళకి, అది కూడా నిస్వార్థంగా దానం చేసిన వాళ్ళకి 10 రెట్లు తిరిగి కలిసి వస్తుంది. ఆ విధంగా వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి అందరికీ ఈ విధంగా హాల్ కానీ లేకపోతే ఇదే విధంగా అన్నీ ప్రతిదీ నీట్గా ఉన్నాయి, అన్ని చైర్స్ ఇవన్నీ చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున, గుంటూరు పార్లమెంటు తరఫున, tenali ప్రజల తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.